పలుకే బంగారం పదం ససేమిరా. విశ్లేషణ శ్రీ కిల్లంసెట్టి వెంకటరమణ. ససేమిరా మరొక మాట లేక ససేమిరా అని మాత్రమే ఒక పాత్ర పలికే పరిస్థితి పంచతంత్రం కథల్లో ఒక చోట కనిపిస్తుంది. తెలుగు నుడికారంలో ఇమిడిన ఈ జాతీయానికి అర్థం బొత్తిగా అని, లేదు కాదు అనే భావాలకు క్రియా విశేషణంగా వాడుకలో ఉన్నది. ఎంత చెప్పినా మా బావ ససేమిరా వినడు, ఆ గుమస్తా లొంగనివాడు, మన పని ససేమిరా చెయ్యడు. ఇలాంటి వాక్యాల్లో ససేమిరా పదాన్ని బొత్తిగా లేదా అసలుకి బదులుగా ఉపయోగపడినట్లు గ్రహించగలం. ఇక ఈ జాతీయం వెనుకనున్న కథ. పులినోట పడకుండా ఆశ్రయమిచ్చిన భల్లూకానికి ద్రోహం చేసిన రాకుమారుడు శాపం పొందుతాడు. శాపం వలన మతిభ్రష్టుడై ససేమిరా ససేమిరా అంటుంటాడు. ఎవరేమి అడిగినా ససేమిరా అనడం తప్ప మరొక జవాబు ఇవ్వలేడు. శాప కారణం గ్రహించిన మంత్రి రాకుమారుడు ఎలుగుబంటికి చేసిన ద్రోహాన్ని సభలో రాజుగారికి నాలుగు శ్లోకాల్లో వివరిస్తాడు. సా అక్షరంతో ఒక శ్లోకం చెప్పగా రాకుమారుడు సా వదిలి సేమిరా సేమిరా అని అంటుంటాడు. సే అక్షరంతో రెండో శ్లోకం చెప్పగా సే వదిలి మిరా మిరా అని అంటాడు. మీ అక్షరంతో మూడో శ్లోకం చెప్పగా మీ వదిలి రా రా అని మాత్రమే అంటాడు. రా అక్షరంతో నాలుగో శ్లోకం చెప్పగా ససేమిరా పూర్తిగా వదిలేసి రాకుమారుడు జ్ఞాపకశక్తిని తిరిగి పొంది మామూలుగా మాట్లాడగలుగుతాడు. అలా శాపం తొలుగుతుంది. ఈ కథలో ససేమిరా నేపథ్యం తెలుస్తుంది. ధన్యవాదాలు.